Hello friends, welcome back to M S R Ayurvedic store. ఈ వీడియోలో మనం ఆయుర్వేద పౌడర్స్ గురించి చూడబోతా ఉన్నాం, హెర్బల్ పౌడర్స్ గురించి చూడబోతా ఉన్నాం. అనేక రకాల అనారోగ్య సమస్యలకి ఈ ఆయుర్వేద పౌడర్స్ అనేవి సహాయకంగా ఉండబోతా ఉన్నాయి. ఈ వీడియోలో మనం కొన్ని రకాల హెర్బల్ పౌడర్స్ గురించి, వాటి యొక్క ప్రయోజనాల గురించి మనం చూడబోతా ఉన్నాం. మొదటిగా మనం చూసినట్లయితే ఉసిరి చూర్ణం. ఈ ఆమ్లా పౌడర్ని ఉపయోగించుకోవటం మూలంగా స్కిన్కి సంబంధించి, హెయిర్కి సంబంధించి, డైజెషన్కి సంబంధించి ఇలా అనేక రకాల ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఈ ఆమ్లాలో సి విటమిన్ అనేది ఎక్కువగా ఉండటం మూలంగా కంటి చూపుకు సంబంధించి కావచ్చు, హెయిర్ ఫాల్కి సంబంధించి, అదేవిధంగా చర్మ సంబంధిత సమస్యలు కావచ్చు. ఈ విధంగా మనం చెప్పుకుంటా ఉంటే డైజెషన్కి సంబంధించి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ సంబంధించి ఈ ఉసిరి చూర్ణం అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే త్రిఫల చూర్ణం. ఈ త్రిఫల చూర్ణాన్ని ఉపయోగించుకోవటం మూలంగా ఎవరికైతే మలబద్ధక సమస్యతో ఫ్రీ మోషన్ అవ్వక ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి వారికి ఈ త్రిఫల చూర్ణం అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. అదేవిధంగా గ్యాస్ కావచ్చు, ఎసిడిటీ కావచ్చు, చర్మ సంబంధిత సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళకు కూడా ఈ త్రిఫల చూర్ణం అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. అదేవిధంగా మరొక చూర్ణాన్ని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం, చింతగింజల చూర్ణం. ఈ చింతగింజల చూర్ణాన్ని ఉపయోగించుకోవటం మూలంగా ఎవరైతే మోకాళ్ళ నొప్పులతో, బాడీ పెయిన్స్తో ఇబ్బంది పడుతా ఉన్నారో అలాంటి వారికి నొప్పులు తగ్గటానికి ఈ చింతగింజల చూర్ణం అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. బాడీ పెయిన్స్కి ఈ చింతగింజల పొడి అనేది చాలా సహాయకంగా ఉండబోతా ఉంది. అనేక మంది ఇప్పటికే మన దగ్గర ఈ చింతగింజల పౌడర్ని ఉపయోగించుకుని మంచి మార్పును చూసి వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తా ఉన్నారు. మరొక పౌడర్ గురించి మనం చూసినట్లయితే అతిబల పౌడర్ను మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఈ అతిబల పౌడర్ మూలంగా ప్రయోజనాల గురించి మనం చూసినట్లయితే స్ట్రెంగ్త్ అండ్ స్టామినా కోసం, శక్తిని పెంచడానికి ఈ అతిబల అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. ఇక్కడ మరొక పౌడర్ను మనం చూడబోతా ఉన్నాం, పునర్నవ పౌడర్ ఇది. ఈ పునర్నవ పౌడర్ను ఉపయోగించుకోవటం మూలంగా మూత్ర సంబంధిత సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళకి, కిడ్నీ సంబంధిత సమస్యలతో, ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడే వాళ్ళకి ఈ పునర్నవ అనేది అత్యంత సహాయకంగా ఉండబోతా ఉంది. ఆయుర్వేదంలోనే కిడ్నీ సంబంధిత సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళకి ఈ పునర్నవ అనేది ఒక వరంగా మనం చెప్పుకోవచ్చు. ఈ పౌడర్ మూలంగా అనేక ప్రయోజనాలు అయితే ఉన్నాయి. మరొక పౌడర్ గురించి మనం చూసినట్లయితే ఇక్కడ మనం చూస్తా ఉన్నాం జటామాంసి. ఈ జటామాంసి పౌడర్ను ఉపయోగించుకోవటం మూలంగా ఎవరికైతే హెయిర్ ప్రాబ్లమ్స్ కావచ్చు, అదేవిధంగా ఒత్తిడి, ఆందోళన, నిద్రలేమి ఇలాంటి సమస్యలకి ఈ జటామాంసి అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. అదేవిధంగా మనం చూసినట్లయితే నిద్రలేమికి సంబంధించి కావచ్చు, హెయిర్ ప్రాబ్లమ్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా రక్త దోషాన్ని తగ్గించడానికి, బ్లడ్ ప్యూరిఫై చేయడానికి ఈ జటామాంసి అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. హృదయ సంబంధిత వ్యాధులతో ఇబ్బంది పడేవాళ్ళు, హార్ట్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడే వాళ్ళకు కూడా ఈ జటామాంసి అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. మరొక చూర్ణాన్ని మనం చూసినట్లయితే సునాముఖి పౌడర్ ఇది. ఈ సునాముఖి అనేది మెయిన్గా ఎవరికైతే ఫ్రీ మోషన్ అవ్వక షుగర్ ద్వారా కావచ్చు, థైరాయిడ్ ద్వారా కావచ్చు, ఇలాంటి శారీరక బలహీనతలతో అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఫ్రీ మోషన్ అవ్వక ఇబ్బంది పడే వాళ్ళకి ఈ సునాముఖి అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. అదేవిధంగా ఎలాంటి అనారోగ్య సమస్యలు లేని వారు కూడా ఫ్రీ మోషన్ అవ్వక ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే ఈ సునాముఖి అనేది సహాయకంగా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. గ్యాస్ కావచ్చు, ఎసిడిటీ కావచ్చు, డైజెషన్ విషయంలో, అదేవిధంగా ఇన్ఫెక్షన్ విషయంలో కావచ్చు, ఫ్రీ మోషన్ అవ్వక ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే ఈ సునాముఖిని ఒకసారి ట్రై చేసి చూడండి, మంచి మార్పును చూడగలుగుతారు. ఇక్కడ మరొక చూర్ణాన్ని చూసినట్లయితే బ్రహ్మి పౌడర్. ఇది ఈ సరస్వతి ఆకు పౌడర్ని ఉపయోగించుకోవటం మూలంగా ఎవరైతే మతిమరుపు కావచ్చు, చదివింది గుర్తుపెట్టుకోలేక ఇబ్బంది పడతా ఉన్నా, జ్ఞాపక శక్తి కోల్పోతూ ఇబ్బంది పడతా ఉన్నా సరే, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఆయుర్వేదంలో జ్ఞాపక శక్తికి సంబంధించి మతిమరుపుని తగ్గించుకోవటానికి, అదేవిధంగా చదివింది గుర్తుండటానికి ఈ సరస్వతి ఆకు పౌడర్ అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. దీని ద్వారా అనేక ప్రయోజనాలు అయితే మీరు పొందుకోగలుగుతారు. అదేవిధంగా మరొక పౌడర్ గురించి మనం చూసినట్లయితే ఈ పిప్పల్లి పౌడర్ను ఉపయోగించుకోవటం మూలంగా ఎవరైతే అధిక బరువుతో శరీరంలో అధిక కొవ్వుతో ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి వారికి కొవ్వు కరగటానికి ఈ పౌడర్ అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. అదేవిధంగా ఎవరైతే శ్వాస సంబంధిత ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి వారికి కూడా ఈ పిప్పల్లి పౌడర్ అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. జలుబు, దగ్గు, ఆస్తమా ఇలాంటి సమస్యలతో కావచ్చు, అదేవిధంగా అధిక బరువుతో ఇబ్బంది పడే వాళ్ళకి కావచ్చు, ఈ పౌడర్ అనేది సహాయకంగా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. మరొక పౌడర్ను మనం చూసినట్లయితే ఇక్కడ కాకరకాయ చూర్ణాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ పౌడర్ను ఉపయోగించుకోవటం మూలంగా ఎవరైతే డయాబెటీస్తో, షుగర్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి వారికి షుగర్ కంట్రోల్ చేయడానికి ఈ పౌడర్ అనేది సహాయకంగా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొక పౌడర్ను మనం చూసినట్లయితే తిప్పతీగను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ గిలాయ్ అనేది ఒక అద్భుతమైన మూలికగా మనం చెప్పుకోవచ్చు. షుగర్ ప్రాబ్లమ్స్ సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఇమ్యూనిటీ పవర్కి సంబంధించి, విష జ్వరాలకు సంబంధించి ఇలా అనేక రకాల ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం మందార ఫ్లవర్ యొక్క పౌడర్ను మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా మందార ఆకు పౌడర్ కూడా మన దగ్గర అందుబాటులో ఉంటుంది. ఈ పౌడర్ అనేది హెయిర్ ప్రాబ్లమ్స్ సంబంధించి సహాయకంగా ఉండబోతా ఉంది. స్కిన్ ప్రాబ్లమ్స్కి సహాయకంగా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. ఇలా అనేక రకాల ప్రయోజనాలు అయితే ఈ పౌడర్స్ ద్వారా మనం పొందుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం మధుమేహ నివారణ పౌడర్ని, చూర్ణాన్ని మనం చూస్తా ఉన్నాం. ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే వయసుతో సంబంధం లేకోకుండా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు డయాబెటీస్తో ఇబ్బంది పడతా ఉన్నారు, షుగర్ ప్రాబ్లంతో ఇబ్బంది పడతా ఉన్నారు. అలాంటి వారు ఇలాంటి పౌడర్స్ని ఉపయోగించుకోవటం మూలంగా షుగర్ ప్రాబ్లం కావచ్చు, అదేవిధంగా దానికి రిలేటివ్గా వచ్చేటువంటి నరాల బలహీనతకు సంబంధించి కావచ్చు, అరికాలు తిమ్మిర్లు, మంటలు, కంటి చూపుకు సంబంధించి ఇలా అనేక రకాల సమస్యలకి ఈ మధుమేహ నివారణ చూర్ణం అనేది సహాయకంగా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొక పౌడర్ను మనం చూస్తూ ఉన్నాం, అత్తిపత్తి వేరుల పౌడర్ ఇది. ఈ అత్తిపత్తి పౌడర్ని ఉపయోగించుకోవటం మూలంగా ఎవరైతే నరాల బలహీనతతో స్ట్రెంగ్త్ అండ్ స్టామినా లేక, స్పెర్మ్ కౌంట్ అనేది సరిగ్గా లేక ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి వారికి ఈ పౌడర్ అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. అదేవిధంగా మరొక పౌడర్ను మనం చూసినట్లయితే అశ్వగంధ. ఈ అశ్వగంధాన్ని ఉపయోగించుకోవటం మూలంగా ఎవరైతే స్ట్రెంగ్త్ అండ్ స్టామినా లేక డిప్రెషన్తో నిద్రలేమి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి వారికి ఈ అశ్వగంధ అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. స్ట్రెంగ్త్ అండ్ స్టామినాకి సంబంధించి కావచ్చు, స్ట్రెస్ రిలీఫ్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోవడానికి ఈ అశ్వగంధ పౌడర్ అనేది సహాయకంగా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క మూలిక గురించి మనం వివరంగా చెప్పుకున్నట్లయితే చాలా టైం పట్టింది కాబట్టి మెయిన్గా ఒకటి రెండు ఉదాహరణలతోనే మనం ఈ వీడియోలో చూడటం జరుగుతూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా మరొక పౌడర్ని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం, అశోక పౌడర్ ఇది. ఈ అశోక పౌడర్ను ఉపయోగించుకోవటం మూలంగా ఎవరైతే మహిళలు పీసీఓడి కావచ్చు, పీసీఓఎస్ కావచ్చు, అదేవిధంగా నెలసరి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి వారికి ఈ అశోక అనేది ఒక వరంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే సఫేద్ ముస్లి పౌడర్ ఇది. ఈ సఫేద్ ముస్లి పౌడర్ని ఉపయోగించుకోవటం మూలంగా ఎవరైతే స్ట్రెంగ్త్ అండ్ స్టామినా లేక, వీక్నెస్తో, ఇమ్యూనిటీ పవర్ లేక, సామర్థ్యం లేక ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి వారికి ఈ సఫేద్ ముస్లి అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో పురుషులు ఎదుర్కొంటున్నటువంటి స్పెర్మ్ కౌంట్ సంబంధిత సమస్యలకు కావచ్చు, స్ట్రెంగ్త్ అండ్ స్టామినాకి ఈ సఫేద్ ముస్లి అనేది సహాయకంగా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే వెంపల వేర్ల చూర్ణం కావచ్చు, అదేవిధంగా భృంగరాజ్ పౌడర్ కావచ్చు, గుంటగలగరాకు చూర్ణం కావచ్చు. వీటిని ఉపయోగించుకోవటం మూలంగా ఎవరైతే హెయిర్ ప్రాబ్లమ్స్తో కావచ్చు, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్తో కావచ్చు, బ్లడ్ ప్యూరిఫైకి సంబంధించి కావచ్చు, ఈ భృంగరాజ్ అనేది సహాయకంగా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. మరొక పౌడర్ గురించి మనం చూసినట్లయితే బీట్రూట్ పౌడర్ ఇది. ఎవరైతే బ్లడ్ పర్సంటేజ్ అనేది తక్కువగా ఉండి ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి వారికి ఈ బీట్రూట్ పౌడర్ అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. అదేవిధంగా ఫేస్ ప్యాక్ల్లో కావచ్చు, బ్యూటీకి సంబంధించి ఈ బీట్రూట్ పౌడర్ అనేది సహాయకంగా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొక పౌడర్ను మనం చూసినట్లయితే కలబంద చూర్ణం ఇది. ఈ కలబంద చూర్ణం అనేది స్కిన్ ప్రాబ్లంకి సంబంధించి, హెయిర్ ప్రాబ్లంకి సంబంధించి, అదేవిధంగా చర్మం మీద నల్లటి మచ్చలు కావచ్చు, ఇలాంటి చర్మ సంబంధిత సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళకి ఈ కలబంద అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి సంబంధించి, డైజెషన్కి సంబంధించి ఈ కలబంద అనేది సహాయకంగా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పౌడర్ను మనం చూసినట్లయితే నీలియాకు పౌడర్ ఇది. ఎవరైతే వైట్ హెయిర్తో జుట్టు అనేది తెల్లబడి ఇబ్బంది పడతా ఉన్నారో, కాళ్ళ పగుళ్ళతో ఇబ్బంది పడతా ఉన్నారో ఇలాంటి సమస్యలకి ఈ పౌడర్ అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. న్యాచురల్గా వైట్ హెయిర్ని బ్లాక్ చేసుకోవడానికి ఈ నీలియాక్ అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. అదేవిధంగా మరొక పౌడర్ని మనం చూసినట్లయితే నల్ల తుమ్మ చెక్క యొక్క పౌడర్ ఇది. ఈ పౌడర్ను ఉపయోగించుకోవటం మూలంగా ఎవరైతే నొప్పులతో, ఇబ్బంది పడతా ఉన్నారో, పెయిన్స్తో ఇబ్బంది పడతా ఉన్నారో అలాంటి వారికి ఈ పౌడర్ అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. అదేవిధంగా మరొక పౌడర్ను మనం చూసినట్లయితే అక్కలకర చూర్ణం. ఇది ఈ అక్కలకర చూర్ణాన్ని ఉపయోగించుకోవటం మూలంగా ఇది పక్షవాత సంబంధిత సమస్యలతో ఇబ్బంది పడతా ఉన్న వాళ్ళకి సహాయకంగా ఉండబోతా ఉంది. నరాలకు సంబంధించిన ఇబ్బందులకి ఈ పౌడర్ అనేది సహాయకంగా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొక పౌడర్ను మనం చూసినట్లయితే అర్జున పౌడర్. ఇది ఈ అర్జున పౌడర్ని ఉపయోగించుకోవటం మూలంగా హృదయ సంబంధిత సమస్యలతో, హార్ట్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడే వాళ్ళకి ఆయుర్వేదంలో ఈ అర్జున అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. హార్ట్ అటాక్స్ సంబంధించి కావచ్చు, రక్త ప్రసరణ వ్యవస్థకు సంబంధించి కావచ్చు, హృదయ కండరాలకు సంబంధించి సంకోచ వ్యాకోచాలకి బ్లడ్ సర్క్యులేషన్ జరగటానికి, బ్లడ్ పంపింగ్ జరగటానికి ఈ అర్జున అనేది సహాయకంగా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం నేల ఉసిరి పౌడరు. ఈ నేల ఉసిరిని ఉపయోగించుకోవటం మూలంగా ఎవరైతే జాండీస్తో, కామెర్ల సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి వారికి సహాయకంగా ఉండబోతా ఉంది. అదేవిధంగా బ్లడ్ ప్యూరిఫైకి సంబంధించి కావచ్చు, గాయాలు తగ్గటానికి సంబంధించి, శ్వాస సంబంధిత సమస్యలకి ఈ నేల ఉసిరి అనేది సహాయకంగా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మరొక పౌడర్ను మనం చూసినట్లయితే షేకాయి పౌడర్ను మనం చూస్తా ఉన్నాం. హెయిర్ ప్రాబ్లమ్స్కి ఈ పౌడర్ అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. కుంకుళ్ళు పౌడర్ కావచ్చు, ఈ షేకాయి పౌడర్ కావచ్చు, తలస్నానానికి సంబంధించి ఉపయోగకరంగా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొక పౌడర్ను మనం చూసినట్లయితే నేలవేము పౌడర్ను మనం చూస్తా ఉన్నాం. పొడపత్రి, నేలవేము ఇలాంటి పౌడర్స్ అనేవి షుగర్ సంబంధిత సమస్యలకి సహాయకంగా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా మనం చూసినట్లయితే దాల్చిన చెక్కకి సంబంధించి మీరు చూస్తా ఉన్నారు. షుగర్ కంట్రోల్కి సంబంధించి కావచ్చు, డైజెషన్కి సంబంధించి ఈ పౌడర్ అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. అదేవిధంగా మరొక పౌడర్ మనం చూస్తా ఉన్నాం, మామిడి జీడి చూర్ణం. ఇది ఈ మామిడి జీడి చూర్ణాన్ని ఉపయోగించుకోవటం మూలంగా అనేక ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు సోషల్ మీడియాలో మనం చూసినట్లయితే బి ట్వెల్వ్ విటమిన్ అనేది ఈ మామిడి జీడి చూర్ణంలో లభిస్తుందని చెబుతా ఉన్నారు. కానీ ఈ మామిడి జీడి చూర్ణంలో zero percent B twelve vitamin అనేది ఉంది. దీనికి సంబంధించి సపరేట్గా మనం వీడియో కూడా చేయబోతా ఉన్నాం. అదేవిధంగా మరొక పౌడర్ని మనం చూసినట్లయితే నేలతాటి పౌడర్. ఇది స్ట్రెంగ్త్ అండ్ స్టామినాకి సంబంధించి ఈ పౌడర్ అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. అదేవిధంగా షుగర్ ప్రాబ్లమ్స్ సంబంధించి వాటి రిలేటివ్ ప్రాబ్లమ్స్కి ఈ పౌడర్ అనేది సహాయకంగా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొక పౌడర్ అయినటువంటి కరక్కాయ పౌడర్ని మనం చూస్తూ ఉన్నాం. బ్రీతింగ్ ప్రాబ్లమ్స్తో శ్వాస సంబంధిత సమస్యలు కావచ్చు, దగ్గు, జలుబు ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళకి ఈ కరక్కాయ అనేది సహాయకంగా ఉండబోతా ఉంది. అదేవిధంగా ఫ్రీ మోషన్ కూడా ఈ కరక్కాయ పౌడర్ అనేది సహాయకంగా ఉండిద్ది. ఇంకా మనం చెప్పుకున్నట్లయితే వెయిట్ లాస్ జరగటానికి, బరువు తగ్గటానికి ఈ పౌడర్ అనేది సహాయకంగా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా మనం చెప్పుకుంటా ఉంటే ఈ కరక్కాయ మూలంగా అనేక ప్రయోజనాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా మరొక పౌడర్ గురించి మనం చూసినట్లయితే అతి మధురం. ఈ అతి మధురం పౌడర్ను ఉపయోగించుకోవటం మూలంగా పేగు సంబంధిత సమస్యలతో, అలసర్స్ కావచ్చు, పుండ్లు ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళకి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడే వాళ్ళకి, నీరసం, నిస్సత్తువ, అలసట, ఎనర్జీ లేక ఇబ్బంది పడే వాళ్ళకి కావచ్చు, ఇలాంటి సమస్యలకి ఈ పౌడర్ అనేది సహాయకంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం ఈ వీడియోలో కొన్ని రకాల పౌడర్స్ వాటి యొక్క ప్రయోజనాల గురించి ఒకటి రెండు లైన్లలో చూడటం జరిగింది. రాబోయే వీడియోస్లో ఒక పౌడర్ గురించి, దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఆ పౌడర్ మూలంగా పొందుకునేటువంటి ప్రయోజనాలు ఏంటి, ఇలా అనేక రకాల విషయాల గురించి సపరేట్గా మనం వీడియోలు చేయబోతా ఉన్నాం. సుమారుగా మన దగ్గర నూట యాభై కన్నా ఎక్కువ ఆయుర్వేద పౌడర్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. ఈ విషయాన్ని తెలియజేసినట్లయితే చాలా మందికి ప్రయోజనకరంగా ఉంటుందన్న ఉద్దేశంతోనే మనం ఈ వీడియోని రికార్డ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ వీడియోను మనం ఎడ్యుకేషన్ పర్పస్తో రికార్డ్ చేయడం జరిగింది. ఇది మెడికల్ అడ్వైస్ కాదు. ఇంతకు ముందర మన ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో ఇంతే, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.